ఫౌండర్స్ అందరికి గుడ్ మార్నింగ్ అండి. నా ఛానల్ వీడియోలు ఆదర్శిస్తున్న ప్రతి ఫౌండర్కు నమస్కారం. ముఖ్యంగా కామెంట్ల రూపంలో అయితే అందరూ చక్కగా సహకరిస్తున్నారు. నిజంగా నేను ఒక ఫౌండర్ కాబట్టి ప్రతి చిన్న ఫౌండర్ బాధలు, పరిస్థితులు నాకు తెలుస్తాయి కాబట్టి తెలుగులో అందరికీ తెలియజేయడం కోసం నేను ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దిల్లాన్ సార్ నుంచి ఒక మెసేజ్ అయితే వచ్చింది. అంటే మనం ఏదైనా మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో కొన్ని రోజులకు చెప్తారని, డేట్లు ఏదో చెప్తారని అనుకుంటున్నాం. కానీ అలా డేట్లు అంటే ఏదో చెప్పరండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఫౌండర్స్, ముందుగా welcome to my YouTube channel. Latest updates కోసం, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ముఖ్యంగా నా ఛానల్ వీడియోలను చూడండి. ఎందుకంటే నేను కూడా ఒక సాధారణ ఫౌండర్ని కాబట్టి చిన్న ఫౌండర్కి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో తెలుసుకుంటూ వారి కోసం అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు దిల్లాన్ సార్ అప్డేట్ చేసిన ఒక ఆడియో మెసేజ్ తెలుగులో మనందరం కూడా ప్రతి త్రీ సిక్స్టీ వెబినార్లో యాష్ గారు వస్తారు, అప్డేట్ ఇస్తారని చూస్తున్నాం. కానీ యాష్ గారు మనకి ఓపెన్ పబ్లిక్ ప్లాట్ఫామ్ చిన్న చిన్న హింట్స్ అయితే ఇస్తున్నారండి. అంటే యూట్యూబ్ లైవ్లో కానీ జూమ్ మీటింగ్లో కానీ కొన్ని సంకేతాలు మాత్రమే ఇస్తున్నారు. కంపెనీ ఎప్పుడు వస్తుంది, మన పనులు ఏమిటి అనే ముఖ్యమైన విషయాలు పబ్లిక్లో చెప్పకూడదు. ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో కార్పొరేట్ విషయాలను వెల్లడించకూడదు. ఆల్ ఆఫ్ సడన్ ఆష్ గారు వచ్చి మనందరికీ ఒకరోజు, అంటే అది ఎప్పుడైనా జరగచ్చు, అప్డేట్ అనేది ఇస్తారు క్లియర్గా. అది ఎప్పుడు అన్నది మాత్రం ఎవ్వరికీ తెలియదు. అంటే అది నెలలైతే పట్టదండి, అది ఎప్పుడైనా ఏ క్షణమైనా జరగచ్చు. అప్డేట్స్ మాత్రం ఆష్ గారు మాత్రమే ఇస్తారు. onpassive అనే కంపెనీ తొంభై పర్సెంట్ కంప్లీట్ అయిందని, మరియు మన జీవితాలను పురోగభివృద్ధి కోసం మన కంపెనీ మీకు కావాల్సిన టైం ఫ్రీడమ్ మరియు మనీ ఫ్రీడమ్ ఇవ్వబోతుంది. ఇది వరకు జరిగిన మీటింగ్స్లో అయినా బ్యాక్ సైడ్ స్పష్టంగా మనకు కొన్ని హింట్స్ అయితే ఇచ్చారు. కాబట్టి మనకు ఎప్పుడైనా సరే మన ముందుకు యాష్ గారు వచ్చి అప్డేట్స్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఒకరోజు ముందు వచ్చి అలా చెప్తారు డైరెక్ట్గా అనమాట. Silence is golden, something is coming. ఇట్లు proud founder of A P. Thank you friends. Please subscribe my channel and like, comment and share my.